చిరుత మూవీతో తన కెరీర్ స్టార్ట్ చేసి ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన Ramcharan Upasana ప్రస్తుతం ముంబైలో ఉన్నారు. ఈ జూన్ నెలలో వీరిద్దరికి పన్నంటి ఆడబిడ్డ జన్మించిన విషయం మనందరికీ తెలిసిందే. పాప పేరు క్లింకారా. క్లింకారా పుట్టి ఇప్పుడుకి 6 నెలలు అవుతుండడంతో Ramcharan Upasana మహారాష్ట్ర ముంబైలోని ఫేమస్ మహాలక్ష్మి గుడిలో అమ్మ పేరిట పూజలు జరిపించడానికి అక్కడే ఉంటున్నారు. అయితే రీసెంట్గా వీరిద్దరూ మహారాష్ట్ర సీఎం శ్రీకాంత్ షిండే గారిని మీట్ అయ్యారు. వీరిద్దరిని చాలా ప్రత్యేకంగా గౌరవించి పంపించారు సీఎం గారు. అంతేకాదు, రామ్ చరణ్కి బంగారు వినాయకుడి విగ్రహాన్ని ఇచ్చారు. అలాగే ఉపాసనకి తెలుగింటి సారే ఇచ్చి పంపించారు. మహారాష్ట్ర సీఎం గారు వీరిని ఇంత ఇదిగా గౌరవించడంతో ఉపాసన రామ్ చరణ్ తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఒక ఎమోషనల్ పోస్ట్ చేస్తూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. మీరు చూపించిన ప్రేమ మేము ఎప్పటికీ మర్చిపోమంటూ వారిద్దరూ షేర్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.